టెక్ దిగ్గజం గూగుల్ పలు భారత మ్యాట్రిమోనీ యాప్లను ప్లే స్టోర్ నుంచి తొలగిస్తున్న సంగతి తెలిసిందే. తన ప్లాట్ఫామ్ను ఉపయోగించుకుని ప్రయోజనాలు పొందుతూ 10 యాప్లు సర్వీస్ ఫీజు చెల్లించడం లేదంటూ గూగుల్ ఆరోపిస్తుంది. ఈ క్రమంలో పలు భారత మ్యాట్రిమోనీ యాప్లపై గూగుల్ చర్యలకు దిగింది. దీనిపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. సర్వీసు ఫీజు చెల్లించలేదన్న కారణంతో యాప్లను తొలగించడం సరికాదని కేంద్ర IT, telecom మంత్రి అశ్విని వైష్ణవ్ అభిప్రాయపడ్డారు. స్టార్టప్లు, చిన్న టెక్ సంస్థల తలరాతలను గూగుల్ వంటి పెద్ద టెక్ కంపెనీలు నిర్ణయించరాదని హితవు పలికారు. స్టార్టప్లు కోరుకునే రక్షణ కల్పించడం తమ ప్రభుత్వ ముఖ్యమైన విధి అని స్పష్టం చేశారు. గత 10 ఏళ్ల కాలంలో దేశంలో బలమైన స్టార్టప్ ఎకోసిస్టమ్ ఏర్పడిందని, 1 లక్ష స్టార్టప్లు తెరపైకి వచ్చాయని, 100 యూనికార్న్ కంపెనీలు ఏర్పడ్డాయని అశ్విని వైష్ణవ్ వివరించారు. పెద్ద సంఖ్యలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు వస్తున్నారని, వారు పెద్ద పెద్ద టెక్ కంపెనీల విధానాలకు బలి కారాదని అన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మానస్ అందిస్తారు. మానస్,
సుజాత, మనం చూస్తున్నట్టయితే గూగుల్ ప్లే స్టోర్ నుంచి భారత్ కి సంబంధించిన 10 యాప్ల్ని అయితే గూగుల్ రిమూవ్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇందులో డేటింగ్ యాప్స్ తో పాటు అటు వివాహానికి సంబంధించిన యాప్స్, అదేవిధంగా బిజినెస్ అండ్ ఏమంటారు అంటే రియల్ ఎస్టేట్ అండ్ దాంతో పాటు ఈ జాబ్స్ కి సంబంధించిన యాప్స్ ని కూడా, అంటే రకరకాల విభాగాలకి రకరకాల రంగాలకి సంబంధించిన యాప్స్ ని అయితే గూగుల్ తమ ప్లే స్టోర్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా తమ ఖాతాల్లోకి చెల్లింపుల విషయంలో, కొన్ని అగ్రిమెంట్ల విషయంలో కొన్ని డిఫరెన్సెస్ రావడం, అదేవిధంగా చెల్లింపుల సమయానికి చెల్లించకపోవడం, ఇట్లాంటి రకరకాల కారణాలతోటి ఇలాంటి నిర్ణయం అయితే గూగుల్ ప్లే స్టోర్ తీసుకుందని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆల్ట్ బాలాజీ అనే ఒక ఎంటర్టైన్మెంట్ సంస్థతో పాటు భారత్ మ్యాట్రిమోనీ, నౌకరీ, 99 ఏకర్స్ తో పాటు మరికొన్ని dating apps Truly Madly and Quack Quack లాంటి యాప్స్ కూడా డిలీట్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే భారత్ మ్యాట్రిమోనీ అండ్ Shaadi.com మనం చూసినట్లయితే ఎన్నో యాడ్స్ ఇచ్చి రకరకాల ప్రమోషన్స్ లో కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇలాంటి దాంతో పాటు జాబ్స్ విషయంలో ముందుండే naukri.com కూడా ఇప్పుడు ఇలాంటి బహిష్కరణకి గురవడం అనేది కాస్త ఆసక్తికర విషయం అయితే విషయంగా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే మన గవర్నమెంట్ కూడా దీనిపై స్పందించడం జరిగింది. అయితే ఈ విషయంలో గూగుల్ నిర్ణయం ఫైనల్ అనే ఒక చిన్న ఇండికేషన్ ని కూడా ఇవ్వడం జరిగింది.
దీనిపై కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించినట్లుగా తెలుస్తోంది. సర్వీస్ ఫీజు చెల్లించలేదని యాప్లను తొలగించడం సరికాదని అశ్విని వైష్ణవ్ కూడా, టెలికాం శాఖ మంత్రి కూడా స్పందించినట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
సుజాత, అయితే మనం చూసుకున్నట్టయితే వైష్ణవ్ బీజేపీ గవర్నమెంట్ సంబంధించిన సెంట్రల్ మినిస్టర్ వైష్ణవ్ కూడా దీనిపై స్పందించడం జరిగింది. అయితే ఈ ఇష్యూని సీరియస్ గానే పరిగణిస్తామని, అయితే ఇట్లాంటి యాప్ డిలీటింగ్ లాంటివి పాలసీలకి వ్యతిరేకమని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ ఇష్యూని సీరియస్ గానే తీసుకుంటామని, ఇండియా కానీ ఇండియాలో ఉన్న పాలసీలు కానీ స్టార్టప్స్ కానీ అన్ని కూడా క్లారిటీతో క్లియర్ గా ఉన్నాయని, వాటికి ఖచ్చితమైన ప్రొటెక్షన్ అయితే అవసరం అని చెప్పి కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే మరోవైపు చూసుకుంటే గవర్నమెంట్ గూగుల్ తో పాటు యాప్ డెవలపర్స్ ని కూడా, అంటే ఈ ఎవరైతే వీటిని డిలీట్ చేశారో గూగుల్ వాటితోటి భేటీ కానుందని, దీనిపైన చర్చించనుందని కూడా వైష్ణవ్ ఒక తన ఖాతా ద్వారా తెలియజేయడం జరిగింది.
Right, thank you Manas.